దానికి మిగతా కులాల ప్రజాస్వామికవాదుల మిగతా విప్లవ పార్టీల మద్దతు లేదు. గుర్తుంచుకోండి, ఇది ఏ రాజకీయ పార్టీ బహుజనుల మద్దతే లేదు ఎంఆర్పిఎస్కు. వీరన్ననే ఆ ఎంఆర్పిఎస్ ABCD ఉద్యమము ప్రజాస్వామికమైన ఉద్యమము, డెమోక్రటికల్ ఉద్యమం, ఇది ఆత్మగౌరవ చిహ్న ఉద్యమం అని వీరన్న దాన్ని బలపరిచిండు. వీరన్న మేమంతా పీడిఎస్లో ఉన్నాం అప్పుడు. హైదరాబాద్లో మా ఇన్ఛార్జ్ సంజీవన్న. పీడిఎస్ ఆ పాదయాత్రకు భువనగిరి నుంచి, ఆలేరు నుంచి మద్దతు పలికి అంబేద్కర్ స్టాచ్యూ వరకు మందకృష్ణ పాదయాత్రను విజయవంతం చేయడంలో, ఎంఆర్పిఎస్ని బలోపేతం చేయడంలో వీరన్న పాత్ర చాలా కీలకము. అది మర్చిపోవద్దు. అది ఓన్లీ మాదిగల ఉద్యమాన్ని ప్రజాస్వామిక ఉద్యమంగా తీర్చిదిద్దింది మారోజు వీరన్న. అప్పుడు వీరన్న ఎంఆర్పిఎస్కు సపోర్ట్ చేస్తున్నప్పుడు ఇదే విప్లవ పార్టీలు, పీపుల్స్ వార్, ఇప్పుడున్న మావోయిస్టు, ప్రజాపంథ, సిపిఐ, సిపిఎం, బహుజనవాదులు అందరూ ఎక్కిరించిర్రు. వీరన్న కులవాది, కులతత్వవాది, కులంలో కొట్టుకుపోతున్నాడు అని, విప్లవ ద్రోహి. ఇది ఎవరు చెప్తలేరు సోదరులు. చరిత్ర దాస్తే దాగదు, మాట్లాడితే 10 నిమిషాలు ఎక్కువ. ఏంటిది? విను, విను, వినండి. వీరన్న మీద కరపత్రాలు వేసిర్రు విప్లవ పార్టీలు. కులవాది, దేశద్రోహి, కులతత్వవాది, ప్రాంతీయవాది. వీరన్నకు గురువు రాజన్న, జనశక్తి. తెలంగాణ మహాసభ వస్తే ఈయన ప్రాంతీయవాది అన్నాడు. ఇదే పీపుల్స్ వార్, ఇప్పుడున్న మావోయిస్ట్ పార్టీ, వీరన్న తెలంగాణ వాదాన్ని తీసుకొస్తున్నాడు, తప్పు అన్నాడు. తర్వాత తెలంగాణ జనసభ ఏర్పాటు చేసిర్రు. అన్ని విప్లవ పార్టీలు తెలంగాణ ఉద్యమాన్ని సపోర్ట్ చేసినాయి. వీరన్న జిందాబాద్ అన్నారు. కుల ఉద్యమాన్ని వ్యతిరేకించిన వాళ్ళు వీరన్న జిందాబాద్ అన్నారు. అంటే వీరన్న దృష్టికోణము ఎంత స్పీడ్ ఉందో చెప్పండి, ఎంత స్పీడ్ ఉందో చెప్పండి. అరే బాబు, 97లో లంబాడి హక్కుల పోరాట సమితి, ఎరుకుల హక్కుల పోరాట సమితి, తుడుం దెబ్బ, మేము పీడిఎస్లో పనిచేస్తున్నాం. మమ్మల్ని పిలిచి, మమ్మల్ని పిలిపించుకొని రాజకీయ క్లాసులు చెప్పి తీర్చిదిద్ది ఈ ఉద్యమాలకు మమ్మల్ని రథసారథి పెట్టిండు. ఈ కుల ఉద్యమాలకు దర్శకుడు వీరన్న. మేము తెర మీద హీరోలు మాత్రమే. ఇలా మంది కొంతమంది పైరవులు, దొంగల కారులు, మేము ఫౌండర్స్, మేము వ్యవస్థాపకులు. వీరన్న చరిత్రను తూడ్చేయాలనే కుట్ర పన్నుతున్నారు. ఈ మొత్తం కుల ఉద్యమాలకు, బహుజన ఉద్యమాలకు, తెలంగాణ ఉద్యమాలకి నిర్మాత వీరన్న తన రక్తాన్ని, తన జీవితాన్ని ధారపోసిండు. వీరన్నే కాదు, వీరన్నతో పాటు 135 మంది హత్యగా ఎన్కౌంటర్లో చనిపోయారు. ఈ 135 మందికి 135 అడుగుల ములుగు దగ్గర స్తూపము సజీవంగా ఉంది ఇప్పుడు.
అంటే ఈ ఉద్యమాల వెనకాల 135 మంది అమరులు తమ రక్తాన్ని ఏంది అది గ్లూకోజ్ లాగా పోసిర్రు ఈ ఉద్యమాలకు. ఇవాళ అదే ఏ పొలిటికల్ పార్టీ, ఏ ప్రజాస్వామికవాదులు, ఏ ప్రజా సంఘాలు SC ST supreme court తీర్పు మీద, వర్గీకరణ తీర్పు ఎవడు మాట్లాడలేదు, నోరు విప్పట్లేదు. అదే వీరన్న వారసులు ఇవాళ నోరు విప్పిర్రు, మాట్లాడుతున్నారు. అద్భుతంగా ఈ సభను జరుపుతా ఉన్నారు. ఇది చరిత్రలో ఉండిపోతది, చరిత్రలో ఉండిపోతది. ఏది ప్రజాస్వామ్యం అంటే ఏంది? ఒక ఇంట్లో నలుగురు ఐదుగురు కొడుకులు ఉంటే ఆ తండలు ఉన్న వాళ్ళు, ఆ ఊరు వాళ్ళు 10 మంది కూర్చుంటారు. కూర్చొని ఐదు మంది కొడుకులకు సమానంగా ఆస్తి పంపిణీ చేస్తారు. అదే ప్రజాస్వామ్యము. ఓ దాన్ని సిద్ధాంతం చేస్తున్నారు. ఇంట్లో ఐదుగురు అన్నదమ్ములు ఉంటే 10 మంది కుల పెద్దలు పిలవండి, భూములు, గిన్నెలు, అప్పులు అన్ని సమానంగా పంచుతారా లేదా? ఇదే ప్రజాస్వామ్యము. రాజ్యాంగం అదే చెప్తున్నది. రాజ్యాంగాన్ని బుద్ధుడు, సాహు మహారాజ్, పూలే ఆలోచనల్ని భారత రాజ్యాంగంలో పొందుపరిచిండు డాక్టర్.